హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. రీసెంట్గా పట్లంగాల కోసం CMR కి షాపింగ్ అయితే వెళ్ళానని ఒక షార్ట్ పెట్టాను కదండి. ఇప్పుడైతే అక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఈ పట్లంగా తీసుకున్నాను, కంచి కలెక్షన్లో అనమాట. దీనికి ఏంటంటే సెట్ లాగా వచ్చింది, లంగా, జాకెట్, ఓని మూడు కూడా బాక్స్ ఐటమ్ లాగా వచ్చిందనమాట. అక్కడ చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయని ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా వచ్చిందనమాట, ప్యూర్ జరీ తోటి అలా వచ్చింది, చాలా బాగుంది. ఈ స్కర్ట్ అంతా వచ్చేసి మనకి గోల్డ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. రీసెంట్ టైమ్స్లో పట్టు చీరలు, లంగావోణిలు అన్ని కూడా పింక్ కాంబినేషన్స్ తోనే ఎక్కువ వస్తున్నాయి కదా. సో నేను ఇంకా పింకే తీసుకున్నాను, నాకు ఉన్నట్లు అదే బాగా నచ్చింది అనమాట. తర్వాత ఓణి అయితే ఇట్లా పింక్లో వచ్చింది, ఇది కూడా పట్టులో వచ్చింది అనమాట. సో ఇది మనం హ్యాపీగా పేర్ చేసేసుకోవచ్చు. నాకైతే బ్లౌజ్ వర్క్ చేపించే టైం అట్లా లేదు, నార్మల్ గానే డిజైన్ పెట్టి స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మిషన్ దగ్గర నుంచి.